లేకపోతే మనం చేసిన పాపాలు తర్వాత గట్టిగా తగులుతాయి. తగిలిందా?
పాపాలు ఎక్కువనే అనుకుంటానా?
ఏ, నోరు మూసుకో.
ఇక ముఖ్యమంత్రి కావడానికి అవకాశాలు అడ్డంగా ఉన్న మరో వ్యక్తి Jayadev, party I T wing incharge. వీడికున్న extra qualification C M గారి పెద్ద కూతురు సత్యప్రియ మొగుడు. వీడిని చూస్తే కూతురునిచ్చి పెళ్లి చేసేయాలనిపిస్తుంది, అంత అమాయకంగా ఉంటాడు. కానీ రియల్ ఎస్టేట్, ఫేక్ ఫైనాన్స్, హవాలా వీటన్నిటిలో సీక్రెట్ పార్ట్నర్. కరప్షన్ ఎక్కడుంటే దాని పక్కనే ఉంటాడు.
ప్రజా నాయకుడు పీకేఆర్, ప్రజా నాయకుడు.